హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అనంతపూర్ మార్కెట్లో ఈ రోజు కొన్ని మండీల్లో ఆక్షన్ల ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే కనుక 15వ తేదీ ఏప్రిల్ నెల 2024. ఇక ఈరోజు స్టాక్ సమాచారానికి వస్తే కనుక స్టాక్ అనేది నార్మల్గానే వస్తూ ఉందండి. ఎక్కువ స్టాక్లు ఏమీ లేదు. గత 3-4 రోజులు ఇంకా ఏం స్టాక్లు వస్తూ ఉంది, అటువంటి స్టాక్లు అనేది వస్తూ ఉందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక ఈరోజు 15 కేజీల బాక్సు 100 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీ బాగుంటే కనుక 200, 220 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now 15 kilo boxes desi tomatoes in Anantapur market top and top 100 rupees to 220 rupees, depends on quality. ఇది ఈ రోజు అనంతపూర్ మార్కెట్లో ఇప్పటి వరకు ఉండేటువంటి టమాటో రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.